సీత అన్వేషణ కోసం హనుమంతుడు సముద్రాన్ని దాటేటప్పుడు అతనికి విశ్రాంతి ఇవ్వమని సముద్రుడే స్వయంగా మైనాకుడికి చెప్తాడు కదా. అలాంటప్పుడు శ్రీరాముడు రామసేతువును కట్టేటప్పుడు ఎందుకు అవరోధాలు సృష్టించాడు సముద్రుడు?
మైనాకుడు సముద్రుని ఆజ్ఞ ద్వారా హనుమంతుడికి ఆతిథ్యం ఇవ్వటానికి ముందుకొస్తాడు. కానీ హనుమంతుడు ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించి లంక వైపు తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః అంటాడు మైనాకుడు. అద్భుతమైనటువంటి సహాయం నువ్వు చేశావు పర్వతాలకు, మరి నీకు ప్రతి ఉపకారం చెయ్యాలి కదా అని మైనాకుడు హనుమంతుడితో అంటాడు సముద్రుడి ప్రోద్బలంతో. అనంతరము రామచంద్రమూర్తి నూరు యోజనాల సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి రావణుడిని హతమార్చి సీతను తెచ్చుకుందామని ఆలోచిస్తున్న సమయంలో మూడు రోజులు దీక్ష చేస్తాడు సముద్రం ముందు. సముద్రుడు ప్రసన్నుడై తనకు మార్గమిస్తే తాను సముద్రాన్ని దాటి రావణుణ్ణి వధించాలన్న సంకల్పంతో మూడు రోజులైనా సముద్రుడిలో ఎలాంటి చలనము ఉండదు. అప్పుడు ఆగ్రహోదగ్రుడైన రాముడు బాణప్రయోగం చేయడానికి సంసిద్ధుడవుతాడు. ఆ సమయంలో సముద్రుడొచ్చి, రామచంద్ర, దస్యులనే రాక్షసులు నన్ను నిరంతరము తమ వినోదాలకు విలాసాలకు తాకుతూ ఉన్నారు, స్పర్శ చేస్తూ ఉన్నారు. సముద్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోవద్దు. సముద్ర స్నానం చేయటానికి కూడా నియమాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే సముద్రం దగ్గరికి వెళ్ళగానే మీ మనస్సు ఆహ్లాదానికి గురి అవుతుంది. కారణము, సముద్రుడు చంద్రుడి ప్రభావంతో ఉద్దీపన చెందుతాడు. చంద్రుడు నీ మనస్సును ప్రేరేపిస్తాడు. పర్వదినాలలో, గ్రహణ కాలాలలో సముద్ర స్నానం తప్పనిసరిగా చేయాలి.
ఉమ్.
ఎప్పుడు పడితే అప్పుడు సముద్రాన్ని ముట్టుకోవటం వల్ల, స్ప స్నానం చేయటం వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా దస్యులనే రాక్షసులు నిరంతరము నాతో ఆటలాడుకుంటున్నారు.
ఉమ్.
వాళ్ళను శిక్షించాలి అంటే నీ కరుణ నాకు కావాలి. దాన్ని నేను క్రోధం రూపంలో ఆవాహన చేశాను. నాకు తెలుసు నువ్వు ఎక్కుపెట్టిన బాణాన్ని ప్రయోగించాల్సిందే. ఇప్పుడు నా మీద ప్రయోగించకు, ఆ దస్యుల మీద ప్రయోగించు అని అభ్యర్థిస్తాడు. అందుకే సముద్రుడు తనకు సాగరుడు అన్న పేరు రావడానికి కారణము ఇక్ష్వాక వంశానికి చెందిన సగరుడే అన్నటువంటి ఆలోచనతో రామచంద్రమూర్తికి సహాయం చేయమని మైనాకుణ్ణి అభ్యర్థించి ఆదేశించిన అనంతరము రామచంద్రమూర్తే స్వయంగా నూరు యోజనాల సముద్రాన్ని దాటి రావణుని వధించాలన్న ఆలోచనతో నిరీక్షిస్తున్న సమయంలో కూడా మార్గాన్ని ఇవ్వడు.
ఉమ్.
ఇదే సముద్రుడు రాముడికి నిరీక్షణ కలగజేయటంలోని ఆంతర్యం.